CHITTOOR నగరపాలక సంస్థ పరిధిలో ప్రజల సౌకర్యార్థం రద్దీ ప్రాంతాలలో మరుగుదొడ్లు ఏర్పాటు చేయనున్నట్లు నగర కమిషనర్ నరసింహప్రసాద్ పేర్కొన్నారు.
మనము చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో 5 పర్మనెంట్ టాయిలెట్స్ మరియు 2 టెంపరరీ టాయిలెట్స్ నిర్మాణం కోసం చర్యలు తీసుకుంటున్నాం. ప్రధానంగా 5 ప్రాంతాల్లో Chittoor old collectorate road, PCR circle, Seshapuram street, government hospital circle, APSRTC bus stand ఈ ప్రాంతాలలో మనము పక్కా స్ట్రక్చర్స్ని ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదనంగా 2 temporary toilets near bus stand ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఇందులో ప్రధానంగా ప్రత్యేకంగా ఉమెన్ కోసము ఆస్పిరేషనల్ టాయిలెట్ కన్స్ట్రక్షన్ కూడా సిద్ధం చేశాము. దీనికి టెండర్స్ కూడా క్లోజ్ చేస్తూ ఉన్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తూ ఉన్నాము. దీంతో మనకు ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి